అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. varalakshmi vratham పైగా ఏకాదశి. varalakshmi vratham రోజు ఏకాదశి రావటం ఎంతో విశేషం. శ్రావణమాసంలో ప్రతిరోజు ఒక పర్వదినమే. శ్రావణమాసంలో వచ్చే రెండవ శుక్రవారం నాడు varalakshmi vratham జరుపుకుంటాము. భక్తితో వేడుకుంటే వరాలను ఇచ్చే తల్లి వరలక్ష్మీదేవి. ఈ వ్రతం ఆచరించడానికి ఏ నిష్కలు నియమాలు మరియు అవసరం లేదు. నిశ్చలమైన భక్తి, ఏకాగ్రచితముంటే చాలు. varalakshmi vratham మంగళకరమైంది. ఈ వ్రతాన్ని చేయటం వల్ల లక్ష్మీదేవి కృపా కటాక్షాలు కలిగే ఐశ్వర్యం సిద్ధిస్తుంది. స్త్రీలు దీర్ఘకాలం సుమంగళిగా ఉండేందుకు ఈ వ్రతం ఆచరించడం తప్పనిసరి. లక్ష్మీదేవి సంపదంటే కేవలం ధనం మాత్రమే కాదు, జ్ఞాన సంపద మొదలైనవి ఎన్నో ఉంటాయి. వరం అంటే శ్రేష్టమైన అనే అర్థం కూడా ఉంది. శ్రావణమాసం శుక్లపక్షంలో పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం varalakshmi vratham. హిందూ ఆచారం ప్రకారం వరలక్ష్మి దేవత విష్ణుమూర్తి భార్య. హిందూ మతం ప్రచారం ఈ పండుగ విశిష్టమైనది. వరాలు ఇచ్చే దేవతగా వరలక్ష్మీదేవిని కొలుస్తారు. వరలక్ష్మి వ్రతాన్ని ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాలలోని మహిళలు అధికంగా ఆచరిస్తారు. ఈ పండుగను ముఖ్యంగా వివాహమైన మహిళలు నిర్వహిస్తారు. ఈ దేవతను పూజిస్తే అష్టలక్ష్మి పూజలకు సమానం అనే నమ్మకంతో కుటుంబ సభ్యులు కూడా పాలుపంచుకుంటారు. ఆడవారు ఆచరించే వ్రతాలలో varalakshmi vratham కూడా విశేషమైనది. ఈ varalakshmi vratham ఆచరిస్తే కుటుంబానికి మేలు జరుగుతుంది అని పండితులు చెబుతున్నారు. ఆడవారు ఏ పూజ చేసినా, ఏ వ్రతం చేసినా అది తన కుటుంబం బాగుండాలనే ఆశతో చేస్తూ ఉంటారు. ఆడవారికి భర్త పిల్లలే ప్రపంచం. ఎంత కఠినమైన వ్రతాలైనా సరే చేస్తారు. అంతకన్నా ముందు వరలక్ష్మి వ్రత కథను విందాం. ఒకసారి చూత మహాముని సనకుడు మొదలైన మహర్షులను చూసి ఇలా అన్నాడు: ఓ మునీశ్వర్లారా, స్త్రీలకు సర్వసౌభాగ్యములు కలుగు వ్రతమొకటి పూర్వము శివుడు పార్వతీదేవికి చెప్పాడు. దానిని చెప్తాను వినండి అని ఇలా చెప్పసాగాడు. ఒకరోజు కైలాస పర్వతమున శివుడు తన సింహాసనమీద కూర్చుని ఉండగా పార్వతీదేవి ఆయనను సమీపించి, దేవాలోకంలో స్త్రీలు ఏ వ్రతం చేస్తే సర్వసౌభాగ్యములను పుత్రదులను కలిగి సుఖసంతోషాలతో ఉంటారు, అటువంటి వ్రతం ఏదో సెలవియండి అని అడుగుతుంది. దానికి పరమేశ్వరుడు, ఓ దేవి, స్త్రీలకు పుత్ర పవిత్రాది సంపదలను ఇచ్చే వ్రతం ఒకటి ఉంది. దాని పేరు varalakshmi vratham. ఆ వ్రతమును శ్రావణమాసంలో శుక్లపక్ష పూర్ణిమకు ముందుగా వచ్చే శుక్రవారం రోజు చేయవలెను అని చెప్పాడు. అప్పుడు పార్వతీదేవి, నాథ, ఆ varalakshmi vratham ఎలా చేయాలి? ఏ ఏ విధంగా చేయాలి? దీనిని ఎవరైనా సరే ఇంతకుముందు చేశారా? ఆ వివరములు అన్ని కూడా చెప్పండి అని అడగగా శివుడు పార్వతీదేవిని చూసి, ఓ దేవి, వరలక్ష్మి వ్రత విశేషాలు చెప్తాను విను అని ఇలా చెప్పసాగాడు. పూర్వము మగధీరసమున కుండిన మనం ఒక పట్టణముంది. ఆ పట్టణం నిండా బంగారు ప్రాకారములు, బంగారు గోడలు కల ఇల్లు ఉన్నాయి. అందులో చారుమతి అనే ఒక బ్రాహ్మణ స్త్రీ ఉన్నది.
ఆమె పతియే ప్రత్యక్ష దైవంగా భావించి తెల్లవారుజామునే నిద్రలేచి స్నానం చేసి పతిదేవుణ్ణి పువ్వులతో కొలిచి ఆ తర్వాత అత్తమామలకు అవసరమైన అనేక సేవలు చేసి ఇంటి పనులన్నీ కూడా ఓర్పుతో నేర్పుతో చేసుకుండేది. అందరితో మితంగా మాట్లాడుతూ ఉండేది. గయ్యాలిగా కాకుండా ఇంత అనుకుగా ఉన్న ఆ మహాపతివ్రతను చూసి శ్రీ మహాలక్ష్మికి ఆమె మీద అనుగ్రహం కలిగింది. ఒకరోజు మహాలక్ష్మి ఆ మహా ఇల్లాలికి కలలో ప్రత్యక్షమై వచ్చారు. మతి, నేను వరలక్ష్మీదేవిని, నీ నడవడిక చూసి నాకు నీమీద అనుగ్రహం కలిగా నీకు ప్రత్యక్షమయ్యాను. శ్రావణమాసంలో శుక్లపక్ష పూర్ణిమకు ముందుగా వచ్చే శుక్రవారం రోజు నువ్వు నన్ను పూజించితే నీకు కోరిన వరములిస్తాను అని చెప్పింది. అలా ప్రత్యక్షమైన అమ్మవారిని చూసి ఎంతో మురిసిపోయిన చారుమతి దేవి కలలోనే వరలక్ష్మీదేవికి ప్రత్యక్షమై నమస్కారములు చేసి అనేక విధములుగా స్తోత్రం చేసింది. జగజ్జనని, నీ కటాక్షం కలిగితే జనులు ధన్యులు అవుతారు, సకల సంపన్నులు అవుతారు. నేను పూర్వజన్మలలో చేసిన పుణ్యఫలం వల్ల నీ దర్శనము నాకు కలిగింది అని చారుమతి అనగా లక్ష్మీదేవి సంతోషము చెందింది. చారుమతి లేచి చూడగా వరలక్ష్మీదేవి కనబడలేదు. అప్పుడు ఏమైంది, తాను కలగన్నదని వెంటనే భర్తను అత్తమామలను లేపి చెప్పగానే వాళ్లు కూడా చాలా సంతోషించారు. నువ్వు తప్పకుండా ఆ వ్రతం చెయ్యి అన్నారు. చుట్టుపక్కల ఉన్న స్త్రీలకు కూడా విషయం చెప్పింది. వాళ్లు మరియు చారుమతి ఎంతో ఉత్కంఠతో శ్రావణమాసం ఎప్పుడు వస్తుందా అని ఎదురుచూడసాగారు. వారు ఎంతో ఎదురుచూసిన పౌర్ణమి ముందు శుక్రవారం రానే వచ్చింది. ఈరోజు వరలక్ష్మీదేవి చెప్పిన రోజుని ఎంతో ఉత్సాహంతో చారుమతి మొదలగు స్త్రీలందరూ కూడా పూజకు ఉపక్రమించారు. పట్టుబట్టలను కట్టుకున్నారు. అక్కడ ఒక ప్రదేశంలో గోమయంతో అలికారు. ఒక మండపం ఏర్పరిచారు. దానిమీద ఒక ఆసనం వేశారు. ఆశ్రమంపైన కొత్త బియ్యం పోసి మరీ చిగుళ్లు మావిడాకుల అలంకరణలతో కలసం ఏర్పరిచారు. అందులోకి వరలక్ష్మీదేవిని ఆవాహనం చేశారు. చారుమతి మొదలగు స్త్రీలంతా ఎంతో భక్తి శ్రద్ధలతో పూజ చేశారు. శ్లోకంతో ధ్యానవాహనాది షోడశోపచార పూజ చేశారు. 9 సూత్రములు గల తోరణాన్ని కుడి చేతికి కట్టుకున్నారు. వరలక్ష్మీదేవికి అనేక రకములైన పిండి వంటలు చేసి నైవేద్యం పెట్టారు. తర్వాత ప్రదక్షిణం చేస్తూ ఉండగా ఆ స్త్రీలందరికీ ఘల్లు ఘల్లుమని శబ్దం వినపడింది. వెంటనే తమ కాళ్లను చూసుకుంటే గజ్జెలు మొదలైన ఆభరణములు కనిపించాయి. మొదలైన స్త్రీలంతా వరలక్ష్మీదేవి కృపా కటాక్షములు కలిగాయని ఎంతో మురిసిపోయారు. రెండో ప్రదక్షిణం చేయగానే చేతులకు దగదగాలాడే నవరత్నాలతో కూడిన కంకణములు మొదలైన ఆభరణములు కనిపించాయి. ఇక వాళ్ల ఆనందం ప్రత్యేకించి చెప్పేదేముంది. మూడవ ప్రదక్షిణం పూర్తి కలగానే ఆ స్త్రీలంతా సర్వభూషణ అలంకృతులయ్యారు.
చారుమతి మొదలైన ఆ స్త్రీల ఇళ్లన్నీ స్వర్ణమయాలయ్యాయి. వాళ్లకు వాహనాలు ప్రసాదింపబడ్డాయి. చారుమతి ఇంటినుంచి ఆ స్త్రీలను తీసుకుని పోవడానికి వారివారి ఇళ్లనుంచి గుర్రాలు, ఏనుగులు, రథాలు ఆ స్త్రీలు మరియు చారుమతి అందరూ కలిసి వారి చేత రాష్ట్ర ప్రకారం పూజ చేయించిన బ్రాహ్మణో తమ్మునికి గంధము, పుష్పము, అక్షింతలతో పూజించి 11 కుడుములు వాయనం ఇచ్చే దక్షిణ తాంబూలాలను ఇచ్చిన నమస్కరించుకున్నారు. బ్రాహ్మణుడు వారిని ఆశీర్వదించారు. వరలక్ష్మీదేవికి నైవేద్యంగా పెట్టిన పిండివంటలను బంధుమిత్రులతో తిని తమకోసం వచ్చిన గుర్రాలు, ఏనుగులు మొదలైన వాహనాలతో వారి ఇళ్లకు బయలుదేరారు. చారుమతి భాగ్యమును తమ భాగ్యమును ముచ్చడించుకుంటూ వెళ్లారు. తనంతట తానే స్వప్నంలో వచ్చి ప్రత్యక్షమవటమంటే మాటల చారుమతి ఎంత అదృష్టవంతురాలు అనుకున్నారు. చారుమతికి ప్రత్యక్షమైన విధానం తన మట్టుకే దాచుకుని తాను ఒక్కతే పూజించకుండా తమ అందరికీ చెప్పి తమకు కూడా ఇంతటి సౌభాగ్యం కలగజేసిన చారుమతి ఎంతటి పుణ్యాలు, అలాంటి ఆమె పరిచయం కలిగి ఉండిన తామంతా భాగ్యవంతులు అని ఎంతో మురిసిపోయారు. అప్పటినుంచి చారుమతితో సహా వారందరూ క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరం కూడా ఈ పూజ చేస్తూనా పవిత్రాభివృద్ధి కలిగా ధన కనక వస్తు వాహనములు కలిగే సుఖసంతోషాలతో ఉన్నారుకా. ఉత్తమమైన వ్రతమును చేస్తే చారుమతిలాగా ఎదుటివారికి చెప్పి చేయిస్తే సర్వసౌభాగ్యములు కలిగి శుభముగా ఉంటారు. ఈ కథను విన్నవారికి చదివిన వారికి కూడా వరలక్ష్మీ ప్రసాదము వలన సకల కార్యములు సిద్ధించును అనే శివుడు పార్వతీదేవికి చెప్పినట్లుగా సూతమహాముని సమునకు మహామునులతో చెప్పి మునులారా విన్నారుగా చారుమతి ఎదుటివారి గురించి కూడా ఎలా కోరిందో. ఎదుటి మనిషికి మంచి కలగాలని కోరుకుంటే అమ్మవారు ఇంకా ప్రసన్ను రాలే, మీరు కోరకుండానే మీకు మంచి చేస్తుంది అని ముగించాడు. varalakshmi vratham చేసేవారు గురువారం నుండి శనివారం వరకు కూడా ఏం చేయాలి అంటే varalakshmi vratham ముందు రోజు ఏం చేయాలి, శుక్రవారం రోజు చేయవలసిన వ్రతం వాయిదాల గురించి, శుక్రవారం సాయంత్రం ఎలాంటి పనులు చేయాలి, అలాగే ఉదయం పూజ ఎలా చేయాలి, కలసాన్ని ఎలా కథపాలి, కదిపిన కలసాన్ని ఏం చేయాలి, వ్రతమయ్యక తోరం ఎప్పటి వరకు ఉంచుకోవాలి, ఎప్పుడు అనే విషయాలన్నిటినీ కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. varalakshmi vratham ముందు రోజు గురువారం మీరు తల స్నానం చేసుకోండి. అంటే షాంపూ పెట్టి తల స్నానం చేయాలి అనుకుంటే గురువారం చేయండి. శ్రావణ శుక్రవారం రోజు తల స్నానం చేయకూడదు. అలాగే వాయనం కోసం పసుపు కుంకుమలను వక్కలను ఏర్పాటు చేసి పక్కన పెట్టుకోండి. గురువారమే ఇలా చేస్తే శుక్రవారంకి సులభమవుతుంది. జాకెట్ ముక్కలు కూడా ఈ రోజే పక్కకు తీసి పెట్టుకోండి. ఈరోజు గుమ్మానికి కూడా తోరణాలు కూడా కట్టేసుకోండి. పూజ సామాన్లు ఒకే సెటుంటే ఈరోజే క్లీన్ చేసి పెట్టుకోండి. అలానే లక్ష్మీదేవి ఫోటో పీటలను బుధవారమే శుభ్రం చేసుకోండి. శుక్రవారం వాటిని మామూలుగా నీటితో కడిగి బొట్లు పెట్టుకోండి. ఇక అక్షింతలను కూడా గురువారం రోజు కలిపి పెట్టుకోండి. అలాగే వెండి పువ్వులు కాయిన్స్ పాలతో శుభ్రం చేసుకుని ఉంచుకోండి. ముఖ్యమైన 3 పదార్థాలను గురువారం రోజే తెచ్చి ఉంచుకోవాలి.
అవే ఆవు నెయ్యి, ఆవు పాలు. అమ్మవారికి శ్రావణ శుక్రవారం రోజు ఆవుపాల పరమాన్నం సమర్పించి ఆవు నెయ్యితో దీపారాధన చేసి ఒక బిలువదళాన్ని సమర్పించినా చాలు, అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. వరలక్ష్మి వ్రతానికి ముందు రోజే ఆవు పంచకాన్ని ఇల్లంతా కూడా చెల్లితే చాలా మంచిది. లేదా గంగాజలం చల్లండి. కొంతమంది కలసం ముందు రోజే చేస్తూ ఉంటారు. కాని అలా చేయకూడదు. వాయనానికి ఇవ్వవలసిన పూలు, పళ్లను మరియు తమలపాకులను గురువారం రోజే కడిగి పెట్టుకోండి. అమ్మవారికి సమర్పించే వాటిని మాత్రం శుక్రవారం రోజు కడగాలి. కలసానికి కావలసిన వాటిని ఈరోజే సిద్ధం చేసి పెట్టుకోండి. అలాగే గురువారం సాయంత్రమే శనగలను నానబెట్టి ఉంచుకోండి. శుక్రవారం ఉదయం నిద్రలేవగానే ఇల్లంతా ఒక్కసారి తుడిచి వాకిట్లో ముగ్గులు పెట్టండి. స్నానం చేసేటప్పుడు తప్పనిసరిగా పసుపును ముఖానికి, మంగళసూత్రానికి, పాదాలకు రాసుకోండి. అయితే చాలామంది ఇలా స్నానం చేశాక ప్రసాదాలు వండే సమయంలో పూజ ఇప్పుడు చేయట్లేదు కదా అని చెప్పి నైటీలు వేసుకుంటూ ఉంటారు. కాని అలా కాకుండా ఏదో ఒక మామూలు చీరను కట్టుకుని స్నానమైన వెంటనే తలకు వస్త్రం చుట్టుకుని తులసమ్మ దగ్గర ఒక దీపం పెట్టండి. అలాగే ఇంట్లో దేవుడి దగ్గర కూడా దీపం పెట్టండి. ఎందుకంటే varalakshmi pooja చేసేసరికి చాలా సమయం పడుతుంది. కాబట్టి ఉదయమే దీపం పెట్టండి. ఆ తర్వాత నైవేద్యాలు తయారు చేయండి. బెల్లంతో పరమాన్నం, దద్దోజనం, పూర్ణాలు, పులిహోర, బొబ్బట్లు చక్కగా ఇలా మీకు ఇష్టమైనవి చేయవచ్చు. శక్తి ఉన్నవారు ఎన్ని అయినా సరే చేసుకోవచ్చు. లేకపోతే 3 నైవేద్యాలు చాలు. ఆ తర్వాత పూజ చేసే స్థలంలో ఆవు పంచకం లేదా పసుపు నీళ్లు చల్లి ఆసనాన్ని ఏర్పాటు చేసుకోండి. డెకరేషన్ ఏమైనా చేయాలి అనుకుంటే మీరు ముందు రోజే చేసుకోవాలి. ముందు పీటమీద ముగ్గు వేసి పసుపు, కుంకుమ, ఆ తర్వాత కలసం ఏర్పాటు చేసుకోండి. చెంబుని తీసుకుని గంధం రాసే కుంకుమ బొట్లు పెట్టి దానిలో గంగాజలం పోసి పసుపు, కుంకుమ, గంధం, పూలు, బిలువదళాలు, 2 లవంగాలు, ఎండు ఖర్జూరం, ఒక కాయిన్ పచ్చ కర్పూరం వేసి కలసం తయారు చేయండి. మండపంపైన ముందు గజలక్ష్మీదేవి ఫోటోగాని లేదా లక్ష్మీనారాయణ విగ్రహం పెట్టుకోండి. కలసం కోసం ముందు అరిటాకు వేసి దానిమీద 3 గుప్పెళ్ల బియ్యం పోసి దానిమీద చెంబులు పెట్టుకోవాలి. చెంబుపైన కొబ్బరికాయని పెట్టి రవికి గుడ్డను పైన కప్పి అలంకరించండి. చాలామంది బంగారం లేదా వెండి అమ్మవారి ముఖాలను ఏర్పాటు చేసి చీరకట్టి అలంకరిస్తూ ఉన్నారు. అలా కూడా తయారు చేసుకోవచ్చు. ఆ తర్వాత తెల్లదారం తీసుకుని పసుపు రాసి పూలతో 9 ముడులు వేస్తూ తోరణాలను తయారు చేసుకుని పక్కన ఉంచుకోండి. అమ్మవారి దగ్గర తాంబూలం, గాజులు, పసుపు, కుంకుమ, శనగలు, పూలు, కొత్త చీర, జాకెట్ పెట్టి ఉంచండి. ముందుగా వినాయకుడి పూజ కోసం పసుపుతో వినాయకుడిని తయారు చేయండి. ఆ తర్వాత గణపతికి ముందుగా పూజ చేసుకోవాలి.
గణపతి పూజ అయ్యాక విష్ణుమూర్తి, లక్ష్మీదేవి ఫోటోను లేదా విగ్రహానికి గంధం, కుంకుమ బొట్లు పెట్టి పుష్పాలు పెట్టి పూజలోనికి ఆహ్వానించాలి. అమ్మవారికి తయారు చేసిన నైవేద్యాలు పెట్టండి. తాంబూలానికి ఏర్పాటు చేసిన వాటిని కూడా అమ్మవారి దగ్గర పెట్టండి. అలాగే లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రాలు, ఏకాక్షినారికేళం, దక్షిణావృత శంఖం ఇలాంటి లక్ష్మీప్రదమైన వస్తువులను కూడా అమ్మవారు చుట్టూ ఉండేలాగా పెట్టండి. ఏనుగులు ఉంటే అమ్మవారికి ఇరువైపులా పెట్టి ఉంచండి. తామర గింజల మాల ఉంటే అమ్మవారికి వేయండి. తామర పూలతో పూజించండి. కలస ముందు ఒక చిన్న ప్లేట్లో అమ్మవారి కాయిన్ని పెట్టి కుంకుమ పూజ చేయండి. 3 తోరణాలు తయారు చేసుకోండి. మీ దగ్గరలో గంట, అగరబత్తి అన్నీ అందుబాటులో ఉండే విధంగా ఏర్పాటు చేసుకోండి. చేసిన ప్రసాదాలు అన్నిటిని కూడా పక్కన పెట్టండి. ఇప్పుడు చక్కగా మంచి పట్టు చీర కట్టుకుని అమ్మవారి స్వరూపంగా అలంకరించుకుని వచ్చి పూజలో కూర్చోండి. ముందుగా దీపారాధన చేసుకుని ఆసనం చేసుకుని కూర్చుని పూజ చేయండి. వరలక్ష్మీదేవి పుస్తకంలో ఉన్న విధంగా వ్రతం చేసుకోండి. పూజ చేసిన తర్వాత ఖచ్చితంగా ఎవరో ఒకరికి మీరు ఏమీ తినకుండానే ఒక వాయనం ఇవ్వండి. సమయముంటే మిగతా వారికి కూడా అప్పుడే వాయనం ఇవ్వండి. సమయం లేనివారు ఆ రోజు సాయంత్రం వాయనం ఇవ్వవచ్చు. కాని పూజ చేశాక ఆ రోజు మధ్యాహ్నం పడుకోకూడదు. సాయంత్రం 4:30కే దీపారాధన చేసి వాయినాలు ఇవ్వనివారు 5:30 లోపు వాయినాలు ఇవ్వొచ్చు. వాయినాలు ఉదయమే ఇచ్చేసిన వారు సాయంత్రం చక్కగా దీపారాధన చేసి స్తోత్రాలు చదువుకోండి. శక్తి ఉంటే శనగలు, పళ్ళు సాయంత్రం పూజ అయ్యాక అమ్మవారి దగ్గర ఉన్న గాజులను 2 ఆ రోజు వేసుకోండి. శనివారం ఉదయం తొందరగా నిద్రలేచి అమ్మవారికి దీపారాధన చేసి నైవేద్యం పెట్టి యథాశక్తిగా అమ్మవారికి పూజ చేసుకోండి. పూజ అయ్యాక అమ్మవారి పీటని నెమ్మదిగా కదపండి. కలసాన్ని, కొబ్బరికాయను, బియ్యాన్ని తీయండి. కొబ్బరికాయతో తీపి పదార్థం, బియ్యంతో పరమాన్నం చేసి ఇంట్లోని వారందరూ కూడా తినండి. అమ్మవారికి సమర్పించిన రవికి వస్త్రాన్ని మీరు కుట్టించుకోవచ్చు. కలసంలో ఉన్న నీటిని ఏదైనా ఒక మొక్కకు పోసేయండి. కొంచెం నీటిని మాత్రం ఇల్లంతా చల్లుకోండి. పూజలోని పసుపు గణపతిని తీసి ఎక్కడైనా పూల మొక్కల్లో వేయండి. శనివారం రోజే చేతికి ఉన్న తోరణాన్ని తీసేయవచ్చు. ఈ తోరాన్ని ఏదైనా చెట్టుమీద వేసేయండి. ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా వరలక్ష్మీదేవిని పూజించుకున్నట్లయితే ఆ వరలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.